శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? 2024 జనవరి మాసములో కన్యా రాశి వారికి మాస ఫలితాలు ఎలా ఉంటాయో చెప్తున్నానండి. ముందుగా 2024 సంవత్సరం మీ అందరికీ బాగా ఆర్థికంగా వెసులుబాటు జరిగి, ఇంట్లో శుభకార్యాలు జరిగి ఆనందంగా ఉండాలని ఆ సరస్వతి మాతను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. 2024 జనవరి మాసంలో కన్యా రాశి వారికి ముందు ఈ కన్యా రాశి వాళ్ళు ఏ నక్షత్రంలోకి వస్తారో తెలియజేస్తాను. కన్యా రాశి వారు ఉత్తర 3 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు ఇది కన్యారాశిలోకి వస్తుంది. దీని అధిపతి వచ్చేసి బుధుడు. ఈ కన్యా రాశి వారు ఎవరైనా ఈ బుధుని యొక్క గ్రహం వల్ల మంచి జ్ఞానాన్ని కలిగి, బుద్ధిని కలిగి అన్ని రంగాలలో వారికి ఇంతో అంత జ్ఞానం ఉంటుంది. ఒకటే అని ఉండదు. వారికి బహుముఖ ప్రజ్ఞాశాలని చెప్పవచ్చును. ప్రతి దాన్ని నేర్చుకోవాలన్న తపన, సంగీత సాహిత్యాలే కానీ, లేదా రాజకీయమే కానీ, వ్యాపార రంగమే కానీ, ఏదైనా ఖచ్చితంగా వారికి ఇది తెలిసి ఉంటుంది. ఇంకొకటి, ఎంత శ్రమపడ్డా కానీ వారికి మాత్రం అలుపు అనేది ఉండదు, ఓర్పు ఎక్కువగా. ఈ యొక్క గ్రహము దుస్వభావ రాశి ఇది. ఈ దుస్వభావం అంటే రెండు రకాలు, కష్టాన్నైనా భరించగలుగుతుంది, లేదా సుఖాన్నైనా భరించగలుగుతుంది. హ్యాపీగా సుఖాన్ని ఎవరైనా భరిస్తారనుకోండి, కానీ కష్టాన్ని భరించే శక్తి ఉండాలి. మానవులందరికీ కూడా కష్టం రాగానే కింద పడిపోకూడదు. అవి ఎల్లకాలం మనతోటి ఉండవు కదా, అవి కొంత సమయానికి అవి వెళ్ళిపోతాయి. దాని తర్వాత జరిగేది సుఖమే కదా. అది వచ్చినప్పుడు ఉప్పొంగిపోయి దాన్నే గుర్తుపెట్టుకొని అయ్యో కష్టం వస్తుందని ఏడవకూడదు. మనిషికి ఎత్తు వంపులు అంటూ జీవితంలో ఉంటాయి, ఒడిదుడుకులు అనేవి జీవితంలో ఉంటాయి. దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఏ విధంగా చేయాలన్న దాన్ని తెలుసుకోవాలి. సాధ్యం కాని విషయాలలో భగవంతుని ఆశ్రయిస్తాం, లేదా ఒక పెద్దవాళ్ళ సహచర్యం తీసుకొని గోచారరీత్యా ఏం జరుగుతుంది, నా జాతకంలో ఏం జరుగుతుంది ఆచితూచి అడుగులు వేసుకుంటూ వెళ్తాం. ఇది వేల సంవత్సరాల నుంచి ఆచరించి అందరూ హ్యాపీగా ఉన్న వాళ్ళే కదా. ఇందులో మోసం లేదు, దగా లేదు, ఇది అపనమ్మకం కాదు. ఎందుకంటే లక్షలాది మంది, కోట్లాది మంది యుగ యుగాల నుంచి దీన్ని మనం ఫాలో అవుతున్నామంటే ఇందులో ఒక శక్తి ఉన్నదని అర్థం, అనుమానపడవలసిన అవసరం లేదు. ఇకపోతే కన్యారాశి వారు ఉత్తర 3 పాదాలు వారు, వీరికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు. వీరు కెంపు రత్నాన్ని ధరిస్తే వీరికి మంచిగా ఉపయోగకరంగా ఉంటుంది. ఇకపోతే హస్త 4 పాదాల వారు, ఈ హస్త 4 పాదాల వారికి చంద్రమహర్దశతో ప్రారంభమవుతుంది. చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు. వీరు ముత్యాన్ని ధరిస్తే వీరికి జీవితకాలంలో హ్యాపీగా ఉంటుంది. ఇకపోతే చిత్తా నక్షత్రం 2 పాదాల వారు, వీరు కుజమహర్దశతో ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, గురువు రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు.
ఎందుకు పదే పదే ఈ దశలు చెప్తున్నానంటే, మీ దశ ఏది నడుస్తుందో దాన్ని బట్టి మీ జీవితం నడుస్తుంది. గోచారం అనేది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, సంవత్సరము లేదా 6 నెలలు లేదా నెల రోజులు మాత్రమే నడుస్తుంది. దశలు చాలా రోజులు ఉంటాయి కదా, 10 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, 19 సంవత్సరాలు, 17 సంవత్సరాలు. అంటే ఒక లాంగ్ పీరియడ్ మనకు ఉన్నప్పుడు మనకు దాని లబ్ధి చేకూరుతుంది. మనకు జాతకంలో దశ ఏది జరుగుతుందో తెలుసుకొని ఆ దశానాథుడు కనుక మంచి స్థానంలో కనుక ఉండేది ఉంటే అన్ని సంవత్సరాలు శుక్రమహాదశ నడుస్తుంది అనుకోండి, శుక్రుడు మంచి లాభస్థానంలో ఉన్నాడు అనుకోండి, 20 సంవత్సరాల వరకు మీకు హ్యాపీగా ఉంటుంది. గురు మహర్దశ నడుస్తుంది, గురువు మంచి స్థానంలో ఉన్నాడు, మీకు బ్రహ్మాండంగా నడుస్తుంది, 16 సంవత్సరాలు నడుస్తుంది. అదే రాహు 18 సంవత్సరాలు, అతను కూడా కనుక మంచి స్థానంలో ఉంటే 18 సంవత్సరాలు మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు, అనుకోని అదృష్టాన్ని తెచ్చిపెడతాడు. అదే రాహు కనుక చెడు స్థానాలలో ఉంటే మీరు 18 సంవత్సరాలు బాధపడాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకోవాలి. కానీ 3 నెలల 4 నెలల గోచార రీత్యా జరిగే సమస్యలకు కన్ను మూసి తెరిచేలోపు సరిపోతుంది. అది జాతకాన్ని విశ్లేషింప చేసుకోవాలి. దాన్ని అనుసరిస్తే మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ దానిలో సరిగా లేదన్నప్పుడు దాన్ని పరిష్కార మార్గం ఏమిటి, మనం ఎలా నడవాలి, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసుకోవడానికే జాతకం. అది తెలుసుకున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే గోచార రీత్యా ఈ కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది? వీరికి జన్మంలో కేతు ఉన్నాడు. 1.5 సంవత్సర కాలం చాలా ఇబ్బందికరంగా ఆరోగ్య సమస్యలు అవి వస్తాయి. కానీ వీరికి ఆరో ఇంట శని కారణం చేత అవన్నీ కూడా అంత స్థాయిలో బాధ పెట్టవు, ఇబ్బందికరంగా ఉండవు. ఆరో ఇంట శని పరాక్రమవంతంగా ఉన్నాడు. ఇకపోతే మూడో ఇంట శుక్రుడు ఉన్నాడు. మూడో ఇంట శుక్రుడు ధనాన్ని కలిగిస్తాడు, సోదరులను అన్నదమ్ములను ఐక్యంగా చేస్తాడు, ప్రేమ అనురాగాలు కురిపిస్తాడు, వారి పట్ల సంబంధ బాంధవ్యాలను పెంచుతారు. ఇప్పటి వరకు గొడవల్లో ఉన్న కుటుంబాలలో అన్నదమ్ములు కానీ అక్కచెల్లెళ్ళు కానీ వారు చక్కగా కలిసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మూడో ఇంట శుక్రుడు ఉన్నప్పుడు. ఆరో ఇంట శుక్రుడు ఎప్పుడైతే ఉంటాడో శత్రువులను సైతం చీల్చి చెండాడి వాడి నుంచి రావాల్సిన డబ్బులన్నీ తీసుకుంటాడు. మీరు పెట్టుబడులు పెట్టి మీకు రాక వారి ఇంటి చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయినప్పుడు ఈ శని వల్ల ఖచ్చితంగా డబ్బులు వసూలు చేయడం వస్తుంది. పాత బాకీలు అంటూ మీకు లేకుండా చేస్తాడు శని భగవానుడు. మీకు ఎంతైతే శని సరిగా లేనప్పుడు కష్టపెడతాడో అతను సరిగా ఉన్నప్పుడు దానికి రెట్టింపు చేస్తాడు. శని భగవానుడు కర్మాచార్యుడు. మీ గత జన్మలో చేసిన పాపాలన్నీ తుడిచివేయడానికే అతను వస్తాడు. ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తాడు, క్రమశిక్షణ పనులు చేస్తాడు. అలాగే సరిగా ఉన్నప్పుడు మిమ్మల్ని అభివృద్ధి కూడా చేస్తాడు. అతనిచ్చిన ఫలాలు జీవిత కాలంలో మర్చిపోలేకుండా చేస్తాడు.
ఇప్పుడు ఈ kanya rasi వారికి ఇంకా 2 సంవత్సరాల వరకు శని సహకరిస్తున్నాడు. ఈ మధ్యనే మీకు కేతు ఎంటర్ అయింది కాబట్టి కొంత ఆచితూచి కోర్టు వ్యవహారాలలో దాన్ని జాగ్రత్తగా ఉండి సరి అయిన న్యాయవాదులను పెట్టుకొని కానీ పోలీసు శాఖలో ఉద్యోగం చేసేవారు వారి సరి అయిన రీతిలో పనిచేయండి. కోర్టు తగాదాలు కానీ పోలీసు సమస్యలు కానీ గొడవలకు వెళ్ళకూడదు. మానసికంగా మీరు బలంగా ఉండాలి. ఎందుకంటే కేతు సరిపోయినప్పుడు మానసిక ఇబ్బందులు జరుగుతాయి. దానికి పరిష్కార మార్గంగా శ్రీ మహాగణపతిని ఆరాధించండి, గణపతిని ప్రార్థించండి. ఖచ్చితంగా ఒక సంవత్సర కాలం మీరు గణపతి ఆరాధన చేయండి, సత్ఫలితాలను సాధిస్తారు. ఇకపోతే గ్రహ సంచారం వల్ల వీరికి కేతు వల్ల ఇబ్బంది ఉంది, శుక్రుడు వల్ల లాభం ఉంది, శని వల్ల లాభం ఉంది. ఇక వివాహ విషయానికి వస్తే kanya rasi వారికి ఈ యొక్క 3-4 నెలలు వివాహ సంబంధాలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. ఆచితూచి అడుగులు వేయండి. జాతకంలో కనుక గురుబలం ఉంటే వివాహం కావచ్చును, కానీ జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలి. ఈ kanya rasi వారు ఎవరైనా కానీ 5, 14, 23 తేదీల్లో పుడితే వారు అదృష్టవంతులు. 5 నెంబరు న్యూమరాలజికల్గా చాలా చక్కని నెంబరు. మీకు ఈ 5వ సిరీస్లో అంటే 5కు తగ్గ నెంబర్స్ ఏవైనా 2 నెంబర్లు కలిపితే 5 వస్తే ఆ నెంబర్లన్నీ లక్కీ నెంబర్స్. ఒకవేళ కనుక వీరి డెస్టినీ నెంబర్ పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కనుక కలిపితే వచ్చే సంఖ్య 2 కానీ 9 కానీ 3 అయితే ఇవి శత్రు సంఖ్యలు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వారు numerology కరెక్షన్, నేమ్ కరెక్షన్ చేసుకుంటే అద్భుతంగా రాణిస్తారు. కాబట్టి ఈ కేతు ఉంది ఈ kanya rasi వారికి తగు జాగ్రత్తల్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మీకు ఏదైనా జాతక సమస్యలు కానీ numerology కరెక్షన్ కానీ ఉంటే ఈ కింది నెంబరు ఫోన్ చేయండి. పదే పదే రాసుల గురించి వాటి గురించి అడగకండి. మీకు ముఖ్యమైన సమస్యలు, జటిలంగా అనిపించిన సమస్యలు, మీ వల్ల కాని సమస్యలకే పరిష్కార మార్గాన్ని చేయండి. నా విలువైన సమయాన్ని వృధా చేయవద్దు, మీ సమయాన్ని వృధా చేయవద్దు. మీరు జాతకాన్ని పరిశీలింపజేసుకోవాలనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పుట్టిన తేదీ, మీరు ఎక్కడ పుట్టారు, మీ పూర్తి పేరు అవి వ్రాసి ఒక పేపర్ పైన వాట్సాప్ పెట్టండి. పెట్టిన తర్వాత నా అపాయింట్మెంట్ గురించి ఫోన్ చేయండి. మీకు ఎంత ఫీజు అవుతుంది, ఏమవుతుందని చెప్తారు. చెప్పిన తర్వాత దాన్ని మీ జాతకాన్ని పరిశీలించాలంటే కనీసం ఎవరి జాతకాన్నైనా కానీ ఒక గంట సేపు పరిశీలించినాకనే పరిష్కార మార్గాన్ని చెప్పడం జరుగుతుంది. ఇది కేవలం డబ్బు గురించి సంపాదించడానికి వేషం వేసుకున్నది కాదు. 28 సంవత్సరాలుగా జ్యోతిష రంగంలో పనిచేస్తున్నాను. 15 సంవత్సరాలుగా న్యూమరాలజిస్టుగా ఎంతోమందికి సహాయాన్ని అందించాను. దానికి నాకు ఒక ప్యాషన్, ఇది ప్రజలకు ఉపయోగపడాలి, శాస్త్రాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశం నాకు. అందువల్ల నా సమయాన్ని వృధా చేయకూడదు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.